Hello my dear food lovers, ఈరోజు మీకు biryani లోకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ఆనియన్స్ ఫ్రైని క్రిప్సీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీన్ని పెద్ద పెద్ద హోటల్స్లో అయితే బ్రెస్టా అని కూడా అంటారు. ఇలా మీరు కూడా ఇలా క్రిప్సీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో సింపుల్గా మనం ఇంట్లోనే చిన్న చిట్కా పాటిస్తే చాలు, మీరు సింపుల్గా ఇదైతే ఇలా మీరు క్రిప్సీగా అయితే చేసుకోవచ్చు. సో మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి చాలు, అంతే. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేనైతే మీకు శాంపుల్గా ఒక 2 ఆనియన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఓకే, దీని మాదిరిగానే మీరు ఎన్ని ఆనియన్స్ అయినా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఓకే, ముందుగా దీనికి ఆనియన్స్ పైన ఇది మనకు అన్వాంటెడ్ కాబట్టి అది తీసేయండి. 2 ఆనియన్స్ అలాగే తీసేసి ఇప్పుడు మనకి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి ఇంగ్రీడియంట్ ఇది మన కత్తి. కత్తి ఎంత పదునుగా ఉంటే అంత మనకు ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసుకోవడానికి వీలుంటుంది. సో మనం వీలైనంత ఎంత సన్నగా కట్ చేస్తే అంత బాగా మనకు క్రిప్సీగా వస్తాయి అన్నట్టు. ఓకే, మీరు నేను వీడియోలో చూపించినట్టు సన్నగా కట్ చేయండి. వీలైనంత వరకు సన్నగా, ఎంత మీకు మ్యాక్సిమం ఎంత సన్నగా కట్ చేయాలని వీలుంటుందో అంత అలా కట్ చేసేసుకోండి. ఓకే, కట్ చేసుకున్న తర్వాత మీరు ఇవన్నీ ఆనియన్స్ అనేవి ఒక్కొక్కటి అన్నీ అతుక్కొని ఉంటాయి కదా. ఇప్పుడు అవన్నీ ఏం చేస్తారంటే మీరు విడివిడిగా చేసేసేయండి. ఇలా చేతితో విడివిడిగా అయితే చేసేయండి. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆనియన్స్ అంతా విడివిడిగా అయిపోయిన తర్వాత దాన్ని ఒక 5 మినిట్స్ వరకు వదిలేసేయండి అలాగే. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా మనకు కొంచెం డ్రై అయిపోతుంది అన్నట్టు. సో నేను సేమ్ ఇదే విధంగా ఇంకో ఆనియన్ తీసుకొని సన్నగా వీలైనంత వరకు నేను సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఓకే, తర్వాత ఒక గిన్నెలో తీసేసుకుని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. కొంచెం మనకు డ్రై అయిపోతుంది అన్నట్టు. దీంట్లో ఉన్నటువంటి వాటర్ అనేది కొంచెం డ్రై అయిపోతుంది. లేదంటే మీరు 5 నిమిషాలు కూడా వెయిట్ చేయొద్దు అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే దీన్ని గట్టిగా పిసికేయండి. అలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే దాంట్లో వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది. ఒక క్లాత్ తీసుకోండి, క్లాత్ తీసుకొని దాంట్లో పెట్టేసి గట్టిగా దాన్ని ప్రెస్ చేసేయండి. తర్వాత ఇప్పుడు ఒక నేను ప్యాన్ తీసుకున్నాను, మీరు ఏదైనా తీసుకోండి. ఎట్లా అంటే మనము ఆనియన్స్ అనేది దీంట్లో మునిగే విధంగా మాత్రమే ఉండాలి, అంతగా ఆయిల్ తీసుకోవాలి. ఎందుకంటే పైన పైన మీరు వేస్తే ఏమవుతుందంటే డీప్గా ఫ్రై కావు. పైన ఎట్లా అంటే ఆనియన్స్ అనేవి మన ఆయిల్లో మునిగితే కంప్లీట్గా మనకు డ్రై మన ఫ్రై అనేది అవుతుంది. లేదంటే కొంచెమే ఆయిల్ పోసారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే పై భాగం మొత్తము మనకు ఎట్లా అంటే ఫ్రై కాదు డీప్గా. ఓకే, ఈ విధంగా మీరు తర్వాత ఏం చేస్తారంటే దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ నుంచి ఈ వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. వాటర్ బయటకు రావడం వల్ల మనకి ఈ ఆనియన్స్ అనేది క్రిప్సీగా మనకు తయారవుతుంది అన్నట్టు ఈ సాల్ట్ వేయడం వల్ల. ఇదే మనకు చిన్న చిట్కా అండి, అంతే. ఓకే, ఒక 2 మినిట్స్ తర్వాత మనకు మెల్లిగా మెల్లిగా హై ఫ్లేమ్ అయితే పెట్టేసుకోండి. టోటల్గా హై ఫ్లేమ్ పెట్టేసుకున్న తర్వాత మీరు ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా మెల్లగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేసేసుకోండి. ఓకే, ఒక్క దగ్గర మాత్రం మీరు జాగ్రత్త పడాలి. ఈ టైంలో మాత్రం మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే సడన్లీ మనకు ఏమైపోతుందంటే అది బ్రౌన్ ఆనియన్స్ అనేది మొత్తం బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ టైంలో మాత్రం కొంచెం నెమ్మదిగానే ఫ్లేమ్ మాత్రం చిన్న మంట పైన పెట్టేసుకోండి. ఓకే, ఇలాగ ఏంటంటే చిన్న మంట పెట్టేసి ఆఫ్ చేసేయండి, స్టవ్ కంప్లీట్గా ఆఫ్ చేసేయండి. ఎందుకంటే అది ఆటోమేటిక్గా మనకు బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది. చూడొచ్చు మనకు, నేనైతే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి మెల్లగా మెల్లగా అటు ఇటు అయితే అంటున్నాను ఈ టైంలో. సో ఇంతే అండి, సింపుల్గా మనకు ఆనియన్స్ అనేది ఒక 4-5 మినిట్స్లోనే సింపుల్గా తయారైపోయింది. మీరు చూసుకోవచ్చు ఎంత క్రిప్సీగా అయితే మనకు తయారైపోయిందో చూడవచ్చు మీరు. ఇలా సింపుల్గా ఒక 1 చిట్కాతో మీరు సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు biryani కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా ఈ biryani లోకి ఈ ఆనియన్స్ ఫ్రై అనేది కంప్లీట్గా దాంట్లోకి మెల్ట్ అయిపోతుంది అన్నట్టు. biryani లోకి మనకు తినడానికి కూడా మధ్యలో ఇవి కనిపించవు, ఇంకా దాంట్లో biryani లో కంప్లీట్గా దాంట్లోని కలిసిపోతుంది అన్నట్టు ఇలా చేయడం వల్ల మనకు. సో ఇదండి, మీరు సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే సింపుల్గా ఒక లైక్ మాత్రం చేయండి చాలు, అంతే. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా?
Tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me, tell me what you want, what you need. Tell me, tell me, tell me.